శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani యూట్యూబ్ వీక్షకులకు పునఃస్వాగతం. మన ప్రవచన పరంపరలో శివతత్వం నుంచి అర్ధనారీశ్వర తత్వం వరకు చైతన్యం మరియు శక్తి ఎలా ఏకమై ఉన్నాయో తెలుసుకున్నాం. శివుడు శుద్ధ చైతన్య స్వరూపమని, శక్తి ఆయన నుండి వేరు కాదనే అర్థం చేసుకున్నాం. ఈరోజు ఆ శుద్ధ చైతన్యం యొక్క చూపు గురించి, ఆ పరమేశ్వరుని స్వరూపంలో అత్యంత శక్తివంతమైన, అత్యంత రహస్యమైన చిహ్నం గురించి తెలుసుకుందాం. అదే మూడవ కన్ను, త్రినేత్రం. పరమేశ్వరుని మనం ఎప్పుడు త్రయంబకుడు అని పిలుస్తాం. అంటే మూడు కన్నులు గలవాడు. మనందరికీ రెండు కళ్ళు ఉన్నాయి. ఈ మూడవ కన్ను దేనికి? అది కేవలం నాశనం చేయడానికి మాత్రమే ఉందా? ఆ కన్ను తెరిస్తే ప్రళయం వస్తుందా? లేక దాని వెనుక ఇంకా లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఏమైనా ఉందా? ఈరోజు మనం ఆ trinetra రహస్యాన్ని ఛేదించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా రెండు కళ్ళు ఏమిటి, మూడవ కన్ను ఏమిటి? ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలంటే ఆ మూడు కళ్ళు దేనికి ప్రతీకలో తెలుసుకోవాలి. కుడి కన్ను, ఇది సూర్యునికి సంకేతం. ఇది శివుని యొక్క కుడి కన్ను. ఇది సూర్యునికి ప్రతీక. సూర్యుడు అంటే తేజస్సు, తర్కం అంటే లాజిక్, వేడి, పగలు మరియు చైతన్యం. ఇది పురుషతత్వానికి సంకేతం. ఇది ప్రపంచాన్ని ఎలా ఉందో అలా చూస్తుంది. ఇక రెండవది ఎడమ కన్ను అంటే చంద్రుడు. ఇది శివుని యొక్క ఎడమ కన్ను, చంద్రునికి ప్రతీక. చంద్రుడు అంటే చల్లదనం, భావోద్వేగం, సృజనాత్మకత, రాత్రి మరియు శక్తి అంటే ప్రకృతి. ఇది స్త్రీతత్వానికి సంకేతం. ఇది ప్రపంచాన్ని ఎలా అనిపిస్తుందో అలా చూస్తుంది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. సూర్యుడు చంద్రుడు అన్నామంటే వేరేలా వేరేలా అర్థం చేసుకోకూడదు. తర్కాన్ని చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. కుడి కన్ను దేనికి ప్రతీక అని అంటే అది ప్రపంచాన్ని ఎలా ఉందో అలా చూస్తుంది. రెండవది మనసుకు సంబంధించినటువంటిది ఎడమ కన్ను. ఎలా ఉంటుంది? అది ఎలా అనిపిస్తుందో అలా చూస్తుంది. ఈ రెండు కళ్ళు మనకు ఉన్నట్లే ఇవి భౌతిక ప్రపంచాన్ని, ద్వంద్వాన్ని చూస్తాయి. అంటే మంచి చెడు, వెలుగు చీకటి, ప్రేమ ద్వేషం, సుఖం దుఃఖం. ఈ రెండు కళ్ళు చూపు ఎప్పుడూ బయటికే ఉంటాయి.
కానీ మూడవ కన్ను అది నుదుటి మధ్యలో భ్రూమధ్య స్థానంలో ఆజ్ఞాచక్రము చోట ఉంటుంది. ఇది సూర్యచంద్రులకు అతీతమైనది. ఇది అగ్నినేత్రం. ఇది జ్ఞానానికి, అంతర్దృష్టికి సంకేతం. ఈ కన్ను బయట ఉన్న ద్వంద్వాన్ని చూడదు. ఇది ద్వంద్వానికి వెనక ఉన్న ఏకత్వాన్ని, అసలైన సత్యాన్ని చూస్తుంది. ఇది భౌతిక కన్ను కాదు, ఇది జ్ఞాననేత్రం. మన రెండు కళ్ళు మనస్సుతో, ఇంద్రియాలతో చూస్తాయి. కానీ మూడవ కన్ను ఇంద్రియాలకు, మనసుకు అతీతంగా ఆత్మతో చూస్తుంది. ఇక మూడవ కన్ను అని అనగానే వెంటనే మనకు గుర్తొచ్చేటువంటిది మన్మధుడి కామదహనం. ఆ ఘట్టం ఒక్కటే మనకి బాగా గుర్తొస్తుంది. సతీదేవి యోగాగ్నిలో దేహత్యాగం చేసిన తరువాత శివుడు తీవ్రమైన వైరాగ్యంతో తపస్సులో మునిగిపోతాడు. ఆ సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను పట్టిపీడుస్తూ ఉంటాడు. శివపార్వతులకు పుట్టిన కుమారుడు వలన మాత్రమే వాడిని చంపగలరు. కానీ శివుడేమో తపస్సులో తీవ్రంగా ఉంటాడు. అందుకని దేవతలు శివుని తపస్సు భగ్నం చేసి పార్వతీదేవి పట్ల ఆయనకు మోహం కలిగించడానికి మన్మధుడిని పంపుతారు. ఆ మన్మధుడు తన పుష్పబాణాన్ని శివునిపై ప్రయోగిస్తాడు. ఒక్క క్షణం శివుని మనస్సు చలిస్తుంది. తన తపస్సుకు భంగం కలిగిందని గ్రహించిన పరమేశ్వరుడు కోపంతో తన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ కన్ను నుండి వెలువడిన జ్ఞానాగ్నికి కామదేవుడు భస్మమైపోతాడు. ఇక్కడే మనం చాలా లోతైన తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అది శివుని యొక్క కోపము కాదు, అది ఆయన జ్ఞానం. ఆయన కాల్చింది మన్మధుడిని కాదు, కామాన్ని. ఆయన దేన్ని నాశనం చేశాడు? భౌతికమైన ఇంద్రియాలకు సంబంధించిన కోరికలను నాశనం చేశాడు. నిజమైన ప్రేమ తపస్సు ద్వారా, ఆత్మల కలయిక ద్వారా జరగాలి, కానీ బాహ్యమైన కోరిక ద్వారా కాదని ఆయన నిరూపించాడు. మూడవ కన్ను తెరుచుకోవడం అంటే మాయ, అజ్ఞానము, అహంకారం అనే తెరలు తొలగిపోవడం, అసలైన సత్యం దర్శనం కావడం. ఆ జ్ఞానాగ్ని ముందు ఏ కోరిక, ఏ భ్రమ నిలబడలేదు. అందుకే కాముడు భస్మమైపోయాడు. మూడవ కన్ను కేవలం కామాన్ని మాత్రమే కాదు, అజ్ఞానాన్ని, అహంకారాన్ని మరియు సమస్త కర్మలను దహించి వేస్తుంది. అందుకే దానిని జ్ఞానాగ్ని అంటారు.
ఒక చిన్న అగ్గిపుల్ల మొత్తం అడవిని ఎలా కాల్చగలదో, ఈ జ్ఞానాగ్ని యొక్క చురక మన అంతులేని జన్మల కర్మలను, వాసనలను కాల్చి బూడిద చేస్తుంది. ప్రళయ సమయంలో శివుడు ఈ మూడవ కన్ను తెరిచి సమస్త సృష్టిని తనలో లయం చేసుకుంటాడని కూడా అంటారు. ఇది కూడా విధ్వంసం కాదు, అది సృష్టిని తిరిగి శుద్ధి చేసే ప్రక్రియ, తనలో విలీనము చేసుకునే ప్రక్రియ. కాబట్టి ఆ trinetra కేవలం శివునికి మాత్రమే లేదు, మన అందరిలోనూ ఉంది. మన భ్రూమధ్య స్థానంలో అంటే ఆజ్ఞాచక్రం ఆ మూడవ కంటికి ప్రతీక. ఇప్పుడు అది మూసుకొని ఉంటుంది. మన రెండు కళ్ళు మనల్ని ఎప్పుడూ బయట ప్రపంచంలోకి, ఆశలలోకి, భ్రమలలోకి లోలోతుగా తీసుకెళుతూ ఉంటాయి. కానీ మనం ధ్యానం, యోగం, సత్సాంగత్యం ద్వారా మన శక్తిని ఊర్ధ్వముఖం పట్టించినప్పుడు మన అంతర్దృష్టి మేల్కొంటుంది. మనలోన ఉన్న మూడవ కన్ను తెరుచుకుంటుంది. అలా తెరుచుకున్నప్పుడు మనకు బయట ప్రపంచం వెనుక ఉన్న సత్యం కనిపిస్తుంది. మనలోని భయాలు, కోరికలు, అహంకారం అనే కామదేవుడు దహనమవుతాడు. అప్పుడు మిగిలేది భయం లేని, కోరిక లేని స్వచ్ఛమైన ఆనందమే. ఇదే శివతత్వం. ఆ అంతర్దృష్టిని మేల్కొల్పడానికి ప్రయత్నించడమే అసలైన siva puja. ఆ జ్ఞాననేత్రం యొక్క వెలుగు మనందరిపైన ప్రసరించాలని కోరుకుంటూ, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మమ అమృతాత్. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.